Hi friends, welcome to my channel. ఇంతకు ముందు వీడియోలో మా ఇంటికి పిల్లర్స్ వేసే వరకు చూపించాను కదా. ఇది పిల్లర్స్ అయిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఇక్కడ నీళ్ళ సొంపుకైతే గోడలన్నీ కూడా కడుతూ ఉన్నారు. నేను వీడియో తీస్తున్నాను, వాళ్ళ పని అయితే ఆపేశారు పాపం. నెక్స్ట్ డే మిగతాది కట్టిన వీడియో ఇది. ఇంతకు ముందు వీడియోలో హాఫ్ వరకే కట్టారు కదా, ఇప్పుడు ఫుల్ అయిపోయింది. నెక్స్ట్ ఇలా పిల్లర్స్ కోసం తీసిన ఈ గోతులన్నీ కూడా ఇలా ఫిల్ చేసేసారు. నెక్స్ట్ వీటిలో రాళ్ళు వేసి పునాదిని అయితే కంప్లీట్ చేస్తారనమాట. ఇది సొంపంతా కూడా చుట్టూ రెడీ అయిన తర్వాత దీనికి ఒక మెస్ అయితే వేసి ప్లాస్టింగ్ చేస్తారంట. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది ఇక్కడ వేస్తున్నారు చూడండి. ఇది వేయడం వల్ల సొంపుకి వాటర్ వల్ల ఎప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు గోడలకి అని అయితే చెప్పారు. సో అది కూడా వేయిస్తున్నాము. ఇలా మెస్ వేసి తర్వాత దాన్ని ప్లాస్టింగ్ చేస్తారు. ఇది పిల్లర్స్ అన్నీ కూడా సొంపు అయితే ఫుల్గా రెడీ అయిపోయింది. లోపలంతా ప్లాస్టింగ్ అంతా అయిపోయింది. రాళ్ళు వేశారు కదా, దానిపైన ఇలా మట్టి అంతా కూడా కప్పేశారు. నెక్స్ట్ ఇలా సొంపులోకి టెస్టింగ్ కోసం వాటర్ అయితే పట్టి వదిలేశారనమాట. అంతా కరెక్ట్గా ఉంది. నెక్స్ట్ ఇది పునాది వేసిన రోజు వీడియో. ఇలా అంతా కూడా సగం పునాది వేశారు, మిగతాది నెక్స్ట్ డే కంప్లీట్ చేశారు. ఇది పునాది వేసిన రోజు ఈవినింగ్ తీసిన వీడియో. నెక్స్ట్ డేకి ఇదంతా కూడా కంప్లీట్ చేసేసారు. తర్వాత కొన్ని వీడియోస్ అయితే మిస్ అయ్యాయి. ఇది పునాది అంతా కూడా రెడీ అయిన తర్వాత వీడియో. దీన్ని ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే ఇలానే వదిలేశారు. నెక్స్ట్ తర్వాత మిగతా పని అయితే స్టార్ట్ చేశారు మళ్ళీ. ఇలా మట్టి అంతా వేసి ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే ఇలానే వదిలేశారు. నెక్స్ట్ మళ్ళీ ఆ మట్టి అంతా కూడా క్లీన్ చేసి ఇలా గోడలు కట్టడం అయితే స్టార్ట్ చేసుకున్నారు. మొత్తం ఉండే ప్లేస్ అంతా కూడా ఇలా రూమ్స్ లాగా డివైడ్ చేసి గోడలు కడుతున్నప్పుడు కొంచెం స్పేషియస్గా అయితే మనకి తెలుస్తుందన్నమాట. ఇలా డివైడ్ చేసిన దాంట్లో మళ్ళీ రాళ్ళు అన్నీ నింపేశారు. నెక్స్ట్ గోడలు కట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఇలా ఒక్కొక్క గోడ కడుతుంటే ఎంత హ్యాపీగా అనిపించిందో. అందుకేనేమో అందరూ సొంతిల్లు సొంతిల్లు అని అన్ని కలలు కనేది. ఒక్కొక్క రూము ఒక్కొక్క గోడ కడుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ మా హస్బెండ్ వాటర్ పడుతూ ఉన్నారు. ఇది మా దేవుడు రూమ్ అన్నమాట. ఇది స్పేషియస్గా ఉంటుందా లేదా అని నేను చాలా డౌట్లో ఉన్నాను. ఇంకా సగమే కట్టారు. సో ఇది ఫుల్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. మిగతా విషయాలు ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. బాయ్.